Welcome to Janam Voice.
Warangal జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో గల సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాలను అకస్మాత్తుగా తనిఖీ చేసిన వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద. ఈ సందర్భంగా గురుకులంలో వంటశాల, డైనింగ్ హాల్ను పరిశీలించి భోజనం, ఇతర సౌకర్యాలపై విద్యార్థులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో నీట్ మెనూ చార్ట్ ప్రకారం చికెన్ కర్రీని విద్యార్థుల కోసం వండారు. దానిని ఒక నమూనాను పరీక్ష కోసం ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి పంపారు. విద్యార్థుల భద్రత మరియు గురుకుల చిత్తులపై ఆరా తీశారు. ఆవరణంలో ఏమైనా పాములు లేదా తేళ్లు ఉన్నాయా అని ప్రత్యేకంగా విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాములకు, తేళ్లకు ఆశ్రయం కల్పించే అవకాశం ఉన్న సగంలో నిర్మించిన స్టాఫ్ క్వార్టర్స్లను కూల్చివేయడానికి ప్రతిపాదనలు పంపాలని గురుకుల ప్రిన్సిపల్కు సూచించారు. వేడి నీటి గీజర్లను అందించాలని విద్యార్థులు కలెక్టర్ను కోరారు. అదనంగా సుమారు 45 అడుగుల వరకు విస్తరించి ఉన్న కాంపౌండ్ వాలు కూలిపోవడం గురించి ప్రిన్సిపల్ కలెక్టర్కు అన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. విద్యార్థులకు ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించేంత వరకు కృషి చేస్తానని కలెక్టర్ సత్యశారద హామీ ఇచ్చారు. దీంతో విద్యార్థినులు, ప్రిన్సిపల్, స్టాఫ్ కృతజ్ఞతలు తెలిపారు.